నేను చెప్తుంటా, వెనకకు రివర్స్ the, ఓకేనా? హ్యాండ్ బ్రేక్ తీయాలి. స్టార్ట్ చేయి.
పోతే నేను ఇవి ఆన్ చేయలే కదా నేను.
ఆన్లోనే ఉన్నాయి అవి, ఆఫ్ చేసుకో. సీట్స్ ఏం ఒత్తుతాను వరకో.
అవి ఆపాలంటే.
ఆ పైకే అను, అంతే ఆగిపోతాయి. సీట్ అడ్జస్ట్ చేసుకో.
ఆగు.
అట్లా ముందుకు జరుపుకో. ఆద్యా ప్రిన్స్.
ఎంత పోయినా.
ఆద్యా.
ఓకేనా వెనక?
ఆ, నేను చెప్తుంటా, తీ చిన్నగా, ఓకేనా? రాని, అద్దాలు తీ, అద్దాలు అద్దాలు కిందికి దించు. రైట్ దా. జమ్మున ఒకసారి వదిలిపెట్టకు, చిన్నగా లేపు క్లచ్. హ్యాండ్ బ్రేక్ తీసావా? రా రాని రాని, స్ట్రైట్ రాని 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 రాని. ఆప్ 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 ఆప్. అమ్మ, అంత స్పీడ్ ఉరుకొత్తాను. తిప్పుకో. రైట్ రాని. ముందు టైర్లో గాలి దిగినట్టు అనిపిస్తుంది. తిప్పు, పోనీ పోనీ పోనీ. రైట్, ఆపు, స్ట్రైట్ చేసుకో. అన్లాక్ చేయి. Unlock, unlock. Straight చేసుకో. ఆ కార్ దగ్గర ఆపు. మన వ్యాగనార్ ఉంది కదా, వ్యాగనార్ దగ్గర ఆపు. ఒకసారి పర్సు తీసుకో, పర్సు తీసుకో. ఆపు. ఎంతసేపు తొక్కి పెట్టుకోవద్దు, న్యూట్రల్ చేసుకోవాలి. న్యూట్రల్ చేసుకో.
పోతుంది, న్యూట్రల్ చేసిన. క్లచ్ తొక్కకుండా అవసరం లేదా?
క్లచ్ తొక్కకుండా అవసరం లేదు. న్యూట్రల్ చేసుకున్నాక క్లచ్ తాళం తెచ్చలేదు.
పోనీ. కూర్చోండి, కూర్చోండి. చిన్న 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 ఎటు చూస్తాను.
ఏ అగో కూరగాయలు వచ్చినాయి.
మరి ఇవాళ ఇది కావాల్సిన తీసుకుంటావా?
ఆ, ఏముందిలే, మనం ఏదైనా చేస్తాం తర్వాత.
స్లో స్లో స్లో, అంత స్పీడ్లో మలపొద్దు. Slow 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 slow.
ఉమ్.
పిల్లలు ఉన్నారు. హారన్ కొట్టు, హారన్ కొట్టు. సెకండ్ గేర్.
ఇటు సైడ్ నుండా ఇటు సైడ్ మనం పోయేది లెఫ్ట్గా.
అమ్మో, అంత కొత్త చేస్తానుగా.
గ్యాప్ వచ్చింది కదా.
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు? ఏవలా వచ్చింది.
అయితే మలుపు. ఓ, రా, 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 దానికి గుద్దావు.
ఏం కుదరలే,
హారన్ కొట్టు, కుక్కుంది.
అది అనుకుంది.
సైడ్కే, ఏం కాదు, సైడ్కే. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. రైట్కి తీసుకొచ్చిన వచ్చిన వెనక వెహికల్స్, ఇంకా వెహికల్ వస్తుంది.
చూస్తున్నా
ఆయనకు హారన్ కొట్టు వానికి. అగో
అని తాగినాడు, నా దగ్గరే ఉన్నాడు. నేను
చిన్న వెహికల్ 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 చూడు.
చూస్తా చూస్తా. అగో ఆయన ఫుల్ ఊగుతుండు మన కారు ఆయన.
ఆడు ఊగితే మన కార్లు పోకుండా చూసుకోవాలి. అద్దం లేపు, ఇంకా డస్ట్ బాగొస్తుంది. మొత్తం లేపు.
ఓకే, ఇప్పుడు ఫుల్ జనాలు ఉన్నారు కదా.
రైట్. అమ్మా కూర్చో తల్లి. అద్యా కూర్చో, కింద కూర్చో, కూర్చో.
ఎక్కడికి మనం పోయేది ఇప్పుడు? ఎక్కడ shop?
Very good call.
Okay, వెనక బండి వస్తుంది ఒకటి.
అట్లా చూసుకో, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఆ మిర్రర్స్లలో చూడాలి.
ఇటు సైడ్ లేడు, ఆ ఎదురుగా దాంట్లో ఉన్నాడు,
ఎదురుగానా లెఫ్టా రైటా?
Left side
మరి ఎదురుగా అంటారా దాన్ని?
వెనుక.
వెనక అంటే ఇక రేర్ మిర్రర్ అంటారు దీన్ని.
ఏ mirror?
ఇది rear mirror,
Rear mirror, middle mirror కాదు.
మిడిల్ మిర్రర్ కాదు. పోతాను పోనీ అని. కూర్చో తల్లి, పడతావు. ఆద్యా slow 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 slow. Car speed పోతాను, స్లో. అటు తిప్పు. ఈ మొత్తము అయితే మొత్తం ఇక మళ్ళీ ఏమంటారు, రోడ్డు మీకు తిప్పవా?
కారు వచ్చింది కదా.
ఇవి ఆడ కొంచెం రోడ్డు మీద పోనీ, బొందలు ఉన్నాయి. అమ్మా
రోడ్ అంతా బొందలే బొందలేని ప్లేస్ ఏడుంది?
కొంచెం అటు ఇటు చూసుకొని పోనీ. అద్దె కూర్చోమ్మా.
ఇంకొక కార్ వస్తుంది.
నువ్వు నీ ప్లేస్లో నువ్వు పో, ఆయన పోతాడు. నువ్వు టెన్షన్ పడకు, అర్థమైందా?
నేనేం టెన్షన్ పడతలేను.
టెన్షన్ అసలే పడకు. Slow slow slow.
ఇప్పుడు ఒక మిర్రర్లో దూరం కనిపిస్తుంది, ఒక మిర్రర్లో దగ్గర కనిపిస్తుంది. ఏ మిర్రర్ రియల్గా ఏది కనిపించదు?
ఈ మిర్రర్లో దగ్గర కనిపిస్తుంది. ఏం చెప్పాలి రియల్?
అంటే దగ్గరగా వచ్చింది. ఇదేంటిది?
అదే అదేంటిదో చిన్న స్లో స్లో.
ఈ డాష్
కూర్చో తల్లి. స్లో. హారన్ కొట్టాలి.
ఎవరు లేని ఆరనండి.
వాళ్ళు పోతారుగా, కుక్క సర్ర ఉరుకొస్తుంది.
వాళ్ళు చూసి
వాళ్ళు ఏమంటారు తెలుసా? చూసినా ముచ్చటగా హారన్ కొట్టవా అంటారు. మన మీదకి రివర్స్ తీసుకొస్తారు.
కాదు. ఇప్పుడు ఎక్కడికి?
ఆయన పోనీ కానీ రైట్. అసలు అది ఏంటిది? ఫ్రానిక్స్ కొత్త కారు మారుతుంది మనదే. హారన్ ఎందుకు కొట్టినప్పుడు అంత దూరం?
అగో అక్కడ ఉన్నాడు ఒక ఆయన దూరం. అరే గల్లీ
Slow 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 control అవుతుందా? దీనికి గుద్ద కోపం. ఫస్ట్ గేర్ వేసుకో, ఫస్ట్ గేర్ వేసుకోవాలి. స్లో అయింది. ఎందుకు చూస్తానో కిందికి? చిన్న లేపు, చిన్న చిన్న చిన్న. ఓకే ఓకే, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. అగో ఇటు కారు వస్తుంది, పోనీ. కారు హారన్ కొట్టాలి.
ఇగో ఈయన జరుగు.
ఉరుకు ఉరుకు, గుద్దుతావా? అయితే కొట్టు, గుద్దొద్దు, ఆపు.
ఆయన జరగడా? ఫోన్ మాట్లాడుకుంటే ఎటు చూస్తాడు? అది గింత సైడ్ మూవ్ కూడా అయితలేడు.
గట్ల సెకండ్ గేర్, సెకండ్ గేర్ ఎక్కడ?
ఏం మనిషి ఏమో. ఇది ఆపుతాం కదా మనం.
ఇక్కడ మటన్ ఉంటుందా?
ఆహా
మాకు సెకండ్ గేర్ ఏవా?
వేస్తా, ఇంకా కారు వస్తుంది.
అయితే దానికి నీకు సంబంధం ఏంది?
స్పీడ్ పెరగాలి కదా.
ఓ slow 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 slow, మో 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 మో, slow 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 slow. Uma నువ్వు వెనకనే ఉండు తల్లి. డాడీ ఇక్కడ, డాడీ గేర్లు వేస్తలే, మంచిగా పట్టుకొని వేయాలి గేర్లు.
చీకట్లో ఫస్ట్ టైం నడపడం.
ఏ అంత చీకటి పడ్డదా?
ఎంతైనా ఇప్పుడు జనాలు మస్తు మంది ఉన్నారు.
హారం కొట్టు. ఆటో వాడు ఇటే వస్తాడు. ఈ జనాలకి అట్లంటే రేపు అంగట్లో తీయాలి బండి.
అంగట్లకి ఎందుకు పోతా నేను?
అంగట్లోకి వెళ్ళి తీయాలి.
నడుచుకుంటా పోతాను అంగట్లకు. ఇప్పుడు ఎక్కడికి?
సంతం పోనీ అట్లా.
ఆహా, షాప్ చెప్తే కొంచెం ఐడియా ఉంటుంది కదా.
Slow slow slow. Current లేదు ఇటు.
అటు కొంచెం రైట్ కట్ చేయి.
ఉమ్,
అట్లా అట్లా కట్ చేసి ఇటు తిప్పాలి అంతే. బండోడు ఉన్నాడు కాబట్టి అటు మళ్ళీ మిర్రర్లో చూసుకోవాలి నువ్వు.
వస్తుంది ఒక బండి.
అవి అక్కడ ఆటో ఉంది చూడు, ఆటో వెనకాల సైడ్ కని ఒత్తి పెట్టు అక్కడ.
ఒత్తి పెట్టాలా?
సైడ్కు పార్క్ చేసి అంటే సైడ్కి ఒత్తి పెట్టు. ఓ బైక్లు ఉన్నాయి జాగ్రత్త.
సైడ్ కని కుక్కలు ఉన్నాయి, నాకు అది భయం.
ఆ కుక్కలతో మరీ అంత వద్దు. ఇదే లెవెల్లో కొనిచ్చి చిన్న క్లచ్ దొక్కి బ్రేక్ మీద కాలు పెట్టు. ఇప్పుడు గుద్దకు గుద్దకు బైక్ గుద్దు. ఓ అయ్యా.
ఓకేనా? ఉమ్.
ఓకే, ఎందుకు ఆఫ్ చేసినావు?
పోతాం కదా బయటికి.
ఎటు?